మనకు తెలంగాణలో సత్యనారాయణ స్వామి దేవస్థానం అంటే మొదటగా గుర్తుకొచ్చేది స్వయంభుగా వెలిసిన గూడెం సత్యనారాయణ స్వామి దేవస్థానం. ఈ దేవస్థానం చాలా ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం కార్తీక పూర్ణిమ రోజు సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరుగుతాయి. అదేవిధంగా సంవత్సరం మొత్తం ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటారు. స్వామివారు భక్తుల కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారం చేస్తాడు. ఇదే మంచిర్యాల జిల్లాలో రెండవ దేవస్థానం ఉంది. అది ఎక్కడంటే మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం సారంగపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని దుబ్బపల్లి గ్రామంలో వ్యవస్థాపకులు మిట్టపల్లి సత్యనారాయణ శర్మ, రాజేశ్వరి రమాదేవి దంపతులు దేవస్థానాన్ని నిర్మించి ఫిబ్రవరి ఐదు ఆరు తేదీలలో హోమాది కార్యక్రమాలు చేసి ఏడవ తేదీ ఊరి ప్రజలు భక్తుల సమక్షంలో పురోహిత బ్రహ్మ, పురోహిత రత్న, వేదగమ వాస్తు జ్యోతిష సంఖ్యాశాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ కట్టనరసింహ శాస్త్రి స్వామీజీ వారి చేతుల మీదుగా శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి శిలా విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవము అంగరంగ వైభవంగా మూడు రోజులు కనుల పండుగ జరిగింది. ప్రజలు నిత్యం దర్శనం చేసుకుంటున్నారు. మీకు వీలైతే మీరు కూడా ఒకరోజు స్వామివారిని దర్శనం చేసుకోండి. జై సత్యనారాయణ స్వామి నమః.